మన మొక్కలకి కావాల్సిన చాలా బలమైన ఎరువండి. అంటే ఇది వర్మీస్ బాగా ఉన్నాయి, ఇందులో వర్మీ కంపోస్ట్ అయిపోయింది అనమాట మొత్తం. నేను కిచెన్ వేస్ట్, మామిడి ఆకులు అన్నీ వేసి లేయర్ లేయర్గా అన్నీ నింపేశాను. మంచిగా ఇలా తయారైపోయింది. నేను సగం పైన వాడేశాను, ఇంకా సగం బిన్కి ఉందండి. ఇంకా మొలకలు వస్తున్నాయి చూసారా, ఈ గాలి తగిలేసరికి అలా మొలకలు వస్తున్నాయి. ఉన్న అందులో ఉన్న సీడ్స్ ఉంటాయి కదా, అవి మనం కిచెన్ వేస్ట్ వేసినప్పుడు వస్తూనే ఉంటాయి. మన మొక్కలకి కావాల్సిన మంచి ఎరువుని ఎలా తయారు చేసుకోవాలి, ఇప్పుడు ఈ బిన్నంతా కూడా ఖాళీ చేస్తున్నాను. ఇంత మంచి ఎరువు మళ్ళీ ఎలా తయారు చేసుకుంటానో మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. నేను రకరకాల పద్ధతుల్లో చేస్తూ ఉంటాను, అవన్నీ కూడా చెప్తాను. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఈ మందార పూలు అయితే చాలా బాగా పూస్తున్నాయి, చాలా పెద్ద సైజులో వస్తున్నాయి చూడండి. దీనికైతే ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇక్కడ ఒకటి ఉందా, రెండు, మూడు, చిన్న మొగ్గ ఇక్కడ ఇక్కడే నాలుగు ఉన్నాయి, ఇదొకటి ఐదు. ఇలా చక్కగా ఎప్పుడు పూస్తూనే ఉన్నాయి. కలర్ కూడా చాలా బాగుంటుంది, దోసెడంత పువ్వు వస్తుంది. మీకు కూడా నచ్చిందా అండి? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ నేను ఈ ఎరువులో ఏమేమి వేసి తయారు చేశానో చెప్తానండి. చెప్తూ ఇవన్నీ కూడా తీసేస్తాను. మనం వండిన ఆహారం పదార్థాలు మాత్రం వేయకూడదండి, మిగతా పచ్చివైతే ఏవైనా కానీ వేసుకోవచ్చు. ఇందులో మామిడాకులు, ఆవు పేడ, అలాగే కిచెన్ వేస్టు, మనకి కార్డ్బోర్డు ఇవి వస్తాయి కదా ప్యాకింగ్ అట్టలు, అవి కూడా వేసుకోవచ్చు. అవి వరి పొట్టుతో తయారు చేస్తారు. ఇలాంటివన్నీ కూడా వేసుకోవచ్చండి. నేను అవకాశాన్ని బట్టి నాకు ఏది కంపోస్ట్ అవుతుందో అవి వేసేస్తాను, వేసి చేస్తాను. ఇలా ఇందులో ఫస్ట్ నేను వేసినప్పుడు వర్మీస్ రెండు మూడు వర్మీస్ వేసాను కుండీల్లోవి తీసి. ఇలా అప్పటి నుంచి వర్మీ కంపోస్ట్ అయిపోతుంది అనమాట. నాకు ఇలా అన్నీ నింపేసి కొంచెం మజ్జిగ, బెల్లం నీళ్ళు అలా చల్లుతూ ఉంటాను. ఇలా ఇంత మంచి కంపోస్ట్ అయితే వచ్చేసింది చూడండి. ఇంకా ఇది పై లేయర్లో ఉన్నది, ఇంకా ఇంకా తీద్దాము, అది కూడా తీసి చూపిస్తాను మీకు. మనం కంపోస్ట్ ఇంత చక్కగా తయారు చేసుకుంటే మనకి మొక్కల్లో చీడపీడలు కూడా రావండి. ఇక ఆ బేషన్ నిండా తీసిన తర్వాత మళ్ళీ ఇంకా ఉంది, ఇదంతా ఖాళీ చేసిన తర్వాత మళ్ళీ నేను ఎలా నింపుతానో చూపిస్తానండి మీకు. చూడండి ఎంత ఎరువైతే వచ్చిందో. ఇక ఇదైతే చాలా మొక్కలకైతే మనం వేసుకోవచ్చు. ఇదంతా వర్మీ కంపోస్ట్ అనండి. మనం ఇంత వర్మీ కంపోస్ట్ బయట కొనాలంటే చాలా రేట్ అయితే అవుతుంది. కానీ మనం ఇందులో ఏం వేసామో మనకి మాత్రమే తెలుస్తుంది కదా. మంచి క్వాలిటీ అయిన మట్టి అయితే వచ్చింది. అందుకే నా మొక్కలకి చీడపీడలు అనేవి ఉండవండి. నేను నీమ్ ఆయిల్ కానీ ఇలాంటివి ఏమీ కొట్టను. అడుగున ఉన్న కంపోస్ట్ అయితే కొంచెం నెమ్ముగా ఉందండి. ఇది మనం బయట పెట్టేస్తే ఆరిపోతుంది. చక్కగా ఇవన్నీ కూడా ఆరిన తర్వాత కొంచెం అప్పుడు మనం స్టోర్ చేసేసుకోవచ్చు. మనం కా మొక్కలకి కావాల్సినప్పుడు వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఇదంతా కూడా ఖాళీ చేసేసాను కదా, మళ్ళీ ఇప్పుడు వాషింగ్ మిషన్ చూపిస్తాను. అడుగున ఇలా ఉందండి, ఒకటే ఒక పెద్ద హోల్ ఉంది అంతే. మొత్తం నేను చుట్టూ కూడా ఏమి హోల్స్ పెట్టలేదు చూడండి. ఇదంతా కూడా వర్మి కంపోస్టే మెత్తగా ఉంది, చుట్టూ అంటుకున్నది. ఇంకా అలాగే ఉంచేసాను. అది ఉంచేస్తే మళ్ళీ మనకి అందులో ఎగ్స్ ఉంటాయి. ఆ ఎగ్స్ ఉండడం వల్ల మళ్ళీ మనం Compost ప్రాసెస్ మొదలైన తర్వాత ఇది కంపోస్ట్గా మారిన క్రమంలో అవి గుడ్లు పగిలి మళ్ళీ కూడా ఎర్త్వామ్స్ అనేవి ఇందులో వచ్చి మళ్ళీ అవి తినేసి మనకైతే మంచి వర్మి కంపోస్ట్ అనేది ఇస్తాయండి. ఇలా నేను ఈ మామిడాకులన్నీ కూడా ఒక పక్కన ఉంచాను. ఈ పూలు చూడండి చక్కగా పూస్తున్నాయి. ఇంకా నేను ఇది నాటనే లేదు. ఇవి మాత్రం ఏం పూలో నాకు తెలియట్లేదు. చూడ్డానికి మాత్రం ఇలా గ్రీన్ కలర్లో నూకబంతిలాగా ఇలా ముద్దగా పూస్తున్నాయి, నూరు వరహాల్లాగా ఉన్నాయి. గూగుల్లో సెర్చ్ చేస్తే పంబర పనస ప్లాంట్ అని వచ్చింది, కానీ కాదండి, ఇలా ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. మరి మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో తెలపండి. ఇప్పుడు ఇక చూడండి, ఒక లేయర్ అయితే ఇలా పోసేసాను. ఫస్ట్ ఎండినవి అక్కడక్కడ పచ్చి ఉన్నా కానీ పర్వాలేదు. ఇలా అయితే ఒక నేను ఒక జానడు వేసేసాను. కింద హోల్కి ఒక రాయి పెట్టేశాను, తర్వాత ఇలా వేసాను. ఇవన్నీ కూడా ఇవన్నీ బనానా పీల్స్ అండి. బనానా పీల్స్ తోటి మనకి Compost అనేది చాలా బాగా బలంగా తయారవుతుంది. అందుకని ఇవి నాకు ఈసారి దొరికినాయి, అందుకని చెప్పి నేను ఇలా సేకరించి తీసుకొచ్చి Compost అయితే తయారు చేస్తున్నాను. ఇవన్నీ కూడా లస్సీ పాయింట్ దగ్గర సేకరించాను అనమాట. ఇవన్నీ లేయర్ వేసేసిన తర్వాత మళ్ళీ ఒక లేయరు ఇవి వేసేసాను. ఇవన్నీ కూడా కొంచెం Compost అయినాయి. ఈ మామిడాకులు అయితే పక్క బిన్లో చేసినవి అనమాట ఇవి. ఇవ్వండి, అవన్నీ వేసిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ ఇంకా తెప్పించాను. ఈ పీల్స్ అన్నీ కూడా వాళ్ళు ఊరికే పడేస్తారు కదా, తీసుకొచ్చుకొని ఇలా నేనైతే లేయర్ లేయర్గా వేస్తున్నాను. మళ్ళీ ఇది మరుసటి రోజుకి దిగింది కొంచెం. దిగిన తర్వాత మళ్ళీ నేను దీనిపైన మళ్ళీ అరటిపళ్ళు వేసి మళ్ళీ సేమ్ అండి, మళ్ళీ మనం మామిడాకులు వేసేసాను. ఇలా మనం దిగిన కొద్దీ వేస్తూ ఉంటే అది Compost అయిపోతూ ఉంటుంది. ఇలా మనం కొంతవరకు నింపిన తర్వాత ఇక లాస్ట్ పై వరకు వచ్చిన తర్వాత ఇక ఆపేసేయాలండి. అవి Compost అవ్వడానికి దానికి గాలి కూడా ఉండాలి కదా, పైనుంచే దీనికి గాలాడుతుంది. కన్నాలు ఏం పెట్టలేదు కదా, చూసారు కదా మీరు. ఇలా మళ్ళీ ఇవన్నీ కూడా మళ్ళీ బనానా పీల్స్ పైన సర్దేశాను. మనం ఇది నింపే ప్రాసెస్లో అప్పుడప్పుడు ఇలా మనకి తయారైన ఈ Compost ఉంది కదా, ఇది కూడా ఒక గుప్పుడు గుప్పుడు మనం కనుక చల్లామంటే ఇంకా త్వరగా ప్రాసెస్ అనేది జరిగి త్వరగా మనకి Compost తయారవుతుందండి. ఇవన్నీ వేశాక నేను పైన మళ్ళీ ఒక లేయరు ఈ ఆకులు అయితే వేసేసాను. పై లేయరు కంపల్సరీ ఆకులు కప్పి ఉంచాలండి, లేకపోతే బనానా పీల్స్ కోసం అని చెప్పి ఈ చీకటీలు అవి ఇవి అన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది, చీమలు అలాంటివన్నీ కూడా చేరతాయి. అందుకని చెప్పి ఈ పైన లేయర్ మాత్రం ఎప్పుడు ఆకులతోటి ఇలా కప్పి ఉంచుకోవాలి. కొంచెం బెల్లం నీళ్ళు కానీ మజ్జిగ కానీ చిలకరిస్తూ ఉంటే మనకి చాలా త్వరగా అవుతుంది. ఇంకా కౌ యూరిన్ ఉంటే అది కూడా వేయచ్చు. మనం అవన్నీ వేయడం వల్ల మనకి Compost అనేది చాలా త్వరగా తయారవుతుంది. ఒక్కసారి అన్నీ వేయనవసరం లేదండి. మనకి వీలున్నప్పుడు ఒకసారి మజ్జిగ, ఒకసారి కౌ యూరిన్, అలాగే బెల్లం నీళ్ళు ఒకసారి అలా చిలకరించవచ్చు. అలా నాకు అందుబాటులో ఉన్నటువంటి వాటితోటి ఇలా నేనైతే Compost ఎప్పుడు కూడా ప్రిపేర్ చేస్తూనే ఉంటాను. ఇలా అయితే నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. అంటే ఈ Compost అనేది తయారైపోయిన తర్వాత నేను ఇంకా ఈ పాత వాషింగ్ మిషన్లో చేస్తున్నా కదండి, అదైతే ఖాళీగా ఉంచను, ఎప్పుడు కూడా ఇలా తయారు చేస్తూనే ఉంటాను. నేను ఎక్కువ మామిడాకులు వాడడం వల్ల మంచి బలమైన Compost అయితే తయారవుతూ ఉంటుంది. ఈ ఎండాకాలంలో మనకి Compost అనేది చాలా త్వరగా తయారవుతుందండి. ఈ ఎండ వేడికి ఇంకా అందులో కంపోస్ట్లో వచ్చే వేడికి మనకి అదంతా కూడా త్వరగా మగ్గిపోతుంది. అదంతా కూడా మగ్గిపోయి మంచి ఎరువైతే మనకి తయారవుతుంది. వర్మీస్ ఉన్నా లేకపోయినా Compost అనేది చాలా క్వాలిటీగా తయారైపోతుంది. మనం ఇందులో వేసే ఆర్గానిక్ మ్యాటర్ని బట్టి మనకి Compost అనేది ప్రిపేర్ అవుతూ ఉంటుంది. అందులో అన్ని పోషకాలు ఉంటే ఇంకా మనకి మొక్కకి ఇంకా చాలా బలంగా వచ్చేస్తాయి, మొక్కలు చాలా త్వరగా పెరుగుతాయండి. మరి మీరు కూడా ఇలాంటి మంచి Compost అయితే తయారు చేసుకుంటారని నేనైతే ఈ వీడియో చూపిస్తున్నాను. ఇంతకు ముందు కూడా Compost వీడియోలు పెట్టానండి. నేను రకరకాల పద్ధతుల్లో చేస్తుంటాను. మరి ఇప్పుడు చేసిన ఈ పద్ధతి ఎలా ఉందో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఇంత మంచి ఎరువు తయారు చేసుకుంటారని అనుకుంటున్నాను. హ్యాపీ gardening అండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.